ఢిల్లీలో తేల్చుకుంటాం. ఇక్కడ అయిపోయింది, ఆడ తేల్చుకోరు. ఇక రాహుల్ ఇంటిని ముట్టడిస్తాం. సిగ్గు శరం లేదు మీకు. ఏం తెచ్చుకుంటారా మీరు? దసరాలోగా అందరికీ రుణమాఫీ చేయాల్సింది. మీ అంత సిగ్గు తప్పిన వాళ్ళు, మీ అంత దళారీ వ్యవహారం చేసిన ఎవడైనా ఉన్నాడా? మీ ముఖానికి పదిహేళ్ళు ఉన్నారు, చేసిన రుణమాఫీ? పదిహేళ్ళలో మీరు రుణమాఫీ చేసిన హరీష్ రావు రుణమాఫీ అంటే మీకు తెలుసా? మీరు రుణమాఫీ చేయమంటారు. అసలు మీకు ఎట్లా ఎంత సిగ్గు అనిపించదో ఏమో మీకు, నాకు అర్థం కాదు. రైతు భరోసా మోసంపై జగిత్యాల కలెక్టరేట్ ముట్టడి. మీ మీకు ఇంత బుద్ధి లేదు, నాకు జ్ఞానం లేదు, బుద్ధి లేదు, నాకు జ్ఞానం లేదు మీకు అంటున్నా. మీరు చేయనీకరన్న కొంచెమన్నా. వాయబ్బో, మొత్తం ముఠ ముఠ ముఠనే ఈడ దోసుక తిన్న ముఠనే. తెలంగాణ రాష్ట్రాన్ని కుల్ల ఒడిసి పీక్క తిని ఇప్పుడు వచ్చిన ఆరు మీరు. దసరాలోగా అందరికీ మాఫీ చేయాల్సిందనంట. అబ్బో, వరంగల్ రైతు డిక్లరేషను అమలు ఏమైందంట. ఆహా, మంత్రుల మంత్రులు ఎమ్మెల్యేలను నిలదీయాలి. రేవంత్ మునగాడు కాదు మోసగాడు. సిగ్గుశరం ఉండాలి మీకు. మోసగాల్లో నయవంచకులయ్యా మీరు. డెబ్బై శాతం మంది రైతులకు రుణం కాలేదు. ఇది నిరూపి నువ్వు నువ్వు హరీష్ రావు, నేను నేను మళ్ళీ మాట్లాడతాను. వరద బాధితులకు వచ్చినటువంటి హామీ ఏమైంది? ఇచ్చినటువంటి హామీ ఏమైంది? బతుకమ్మ చీరలు బాగా లేవని అన్నావు, ఐదు వందలు ఇస్తాను అన్నావు, ఏమాయ్? తొర్రూరు రైతు దా రైతు మహాధారణలో హరీష్ రావు నీకు నిజంగా నీ అందుకనే మా రేవంత్ గారు నీకు ఏమంటారు చూడు, జిరాఫ్ పెరిగినట్టు పెరిగినావు కానీ ఏమంటారు, దూడ పెరిగినట్టు దూడకున్న దుడ్లే అంటారు చూడు, ఏదో ఉంది నీకు, నీ పేరు, నేను ఆ పేరు నేను ఎందుకని కానీ ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఒకవేళ ఈ మా డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదంటే కాలేదని నువ్వంటే ఇక దీనికన్నా మించినటువంటి మూర్ఖత్వం నీకు లేదు, దీనికన్నా మించిన మూర్ఖత్వం నీకు లేదు అంటున్నా. మీరు ఇచ్చింది ఎంత, ఎంతమంది రైతులకు ఇచ్చిరా? అరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చారు. ఇవాళ మొత్తమే ఎంత ఉంది అనుకున్నాం? డెబ్బై శాతం ఎప్పుడో అయిపోయింది. డెబ్బై శాతం ఎనభై శాతం వరకు రుణమాఫీ జరిగింది. ఎనభై శాతం రుణమాఫీ జరిగింది. రెండు లక్షల పైబడి ఉన్న వాళ్ళకు, టెక్నికల్ ఉన్న వాళ్ళకు మాత్రమే రాలేదు. ఊరికి ఎక్కడో ఒకరికో ఇద్దరికో అంతే. టెక్నికల్ ఇష్యూలు పైబడిన రెండు లక్షల పైబడి ఉన్న వాళ్ళకు వాళ్ళకు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజల్లో పబ్బం గడుపుకొని మీరు ఇట్లా అబద్ధాలు మాట్లాడే ఇట్లా వచ్చిపోంది రాని మాట్లాడారు కాబట్టి కుప్పకూలిపోయారు మీరు. యా ఐదు వందలు ఇస్తానన్నా ఏమైంది అంటే మీ లేక మాయదారి లేక యాభై రూపాయల చీర తెచ్చి దసరా చీరలు యాభై రూపాయల కోటి కొనుక్కొచ్చి వంద రూపాయల చీర అని చెప్పి ప్రజలకు ఇచ్చాడు కాదు. డైరెక్ట్ ఐదు వందల రూపాయల అకౌంట్లు వేస్తాం తెచ్చుకోమని చెప్పారు. ఫస్ట్ చీరలు ఎన్నిక రెడీ అయ్యారు. కాకపోతే మధ్య దళారీ వాళ్ళు మొత్తం కింద మీద చేస్తారని చెప్పి మీ లేక అది వద్దని చెప్పి ఇస్తారు. ఖచ్చితంగా అందరికీ పడతాయి.